అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అండి. మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు. ఆడపిల్ల పుట్టిందంటే లక్ష్మీదేవి పుట్టిందని సంతోషపడతారు. ఎంతమంది మగపిల్లలున్నా ఆడపిల్లంటే అదృష్టం అండి. ఆడపిల్ల తిరుగుతుంటే నిజంగా లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే ఉంటుంది. ఆడపిల్లని పెద్ద చేసి పెంచి పెద్ద చేసి ఆ పిల్లకి పెళ్లి చేసి గర్భవతి అయినప్పుడు ఆ ప్రసవ వేదన పడేటప్పుడు నిజంగా ఆడపిల్లని భూదేవితో పోలుస్తారండి. ఆ సహనానికి ఆ ఓర్పుకి ఒక జన్మ ఎత్తినట్టే. ఆ బిడ్డను ప్రసవించి ఆ బిడ్డని విద్యాబుద్ధులు చెప్పి ఎంతోమంది దేశానికి ఉన్నత స్థితిలో ఉండే పిల్లల్ని అందించినందుకు ఆ మహిళలందరికీ నిజంగా ధన్యవాదములు. ఈ రోజుల్లో మహిళలు తక్కువ అంచనా వేయకూడదండి. తెలివితేటల్లో ఎంతో గొప్పవాళ్ళు. అలాగే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కుతున్నారు, అంతరిక్షానికి వెళ్తున్నారు, పెద్ద పెద్ద షిప్పులు నడుపుతున్నారు, విమానాలు నడుపుతున్నారు, బస్సులు నడుపుతున్నారు, రైళ్లు నడుపుతున్నారు, లారీలు కూడా నడుపుతున్నారండి. ఆడవాళ్ళు ఆదిపరాశక్తులు. నిజంగా ఆడవాళ్ళు ఎంతో సహనము ఓర్పుతోటి ఇంట్లో చక్కదిద్దుకొని పిల్లల బాధ్యత చూసుకుంటూ ఇంటి బాధ్యత చూసుకుంటూ ఉద్యోగాలు చేసే ఎంతోమంది మహిళలకి నిజంగా వాళ్ళకి ధన్యవాదములు. అలాంటి మహిళలకి నిజంగా అండి ఈ రోజుల్లో ఎవ్వరు కూడా ఆడవాళ్ళని కంటి నీళ్లు పెడితే ఆ ఇల్లు అసలు కళకళలాడదు. ఎవరైతే సుఖ సంతోషాలతో ఆడవాళ్ళు ఉంటారో ఆ ఇల్లు ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళిద్దండి. పిల్లలు కూడా ఎంతో ఆరోగ్యమంత వాతావరణంలో పెరుగుతారు. ఎప్పుడు గొడవలు పెట్టుకుంటూ ఉండే తల్లిదండ్రులు ఉంటే ఆ పిల్లలు చెప్పిన మాట కూడా వినరు. వాళ్ళు ఇక స్కూల్కి వెళ్ళటం కానీ మాట వినటం కానీ చేయరు. ఎవరు ఎవరైనా సరేనండి సంతోషంగా ఉంటే ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఏ ఆడ ఆడవాళ్ళకి ఒక మాయ పొరలాగా కమ్మి ఈర్ష్యాద్వేషాలు అసూయలు, కుట్రలు, కుతంత్రాలు అవన్నీ లేకుండా ఉంటే మహిళలు మహారాణులండి. వాళ్ళు వజ్ర వైడూర్యాల కన్నా ఎంతో గొప్పవాళ్ళు. ఎవ్వరు కూడా ప్రతి మహిళ సంతోషంగా ఉండాలి. ఎవ్వరు కూడా ఇంట్లో మగవాళ్ళు మహిళలని కన్నీళ్ళు పెట్టించకండి. ఎందుకంటే వాళ్ళు మా ఆడవాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు, చాలా ఓర్పుగా ఉంటారు, దృఢంగా ఉంటారు, బలంగా ఉంటారు. వాళ్ళని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలండి.